అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు Doctor Kavya, consultant cardiologist, Kim Sunshine Hospital, Begumpet. Doctor, మన ఇండియా తీసుకున్నట్లయితే ఏషియాలోనే number one place in heart diseases అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఒకప్పుడు చూసుకున్నట్లయితే హార్ట్ డిసీజెస్ అనేవి సిక్స్టీ అబోవ్ ఉన్న వాళ్ళకి డయాగ్నోజ్ అయ్యాయి. బట్ ఈ మధ్య కాలంలో చూసుకుంటే థర్టీ ఫార్టీ ఇయర్స్లోనే డయాగ్నోజ్ అవుతున్నాయి. అండ్ ఎస్పెషల్లీ ఆఫ్టర్ కోవిడ్ అయితే ఎక్కువ కేసులు చూస్తున్నాం ఈ హార్ట్ అటాక్స్. ఎందుకంటారు? రీజన్స్ ఏంటి అసలు?
సో ఒకటేంటంటే మీరు చెప్పింది కరెక్టే. ఈ మధ్యన చాలా మంది ముప్పై ఏళ్ళ సంవత్సరాల్లో కూడా చాలా మంది చూస్తున్నాం హార్ట్ అటాక్స్ వస్తున్నారు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు డయాబెటీస్ కూడా మచ్ మోర్ ప్రెవలెంట్ అయింది మన దేశంలో కూడా.
ఓకే. అవును.
అమెరికా అయితే ముందు నుంచి అయితే ఉంది. So obesity, diabetes, sedentary life. So చాలా మంది ఆ, చిన్న వయసులోనే ఆ, అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల చాలా మందికి IT jobs ఉన్నాయి. సో వాళ్ళ they don't exercise much, sitting job ఉంటుంది.
Okay.
And diet is the main thing which we're seeing. So చాలా మంది ఇప్పుడు అన్హెల్దీ లైఫ్ స్టైల్ వల్ల and lot of risk factors and smoking. So చాలా మంది యంగ్ పీపుల్ we are seeing ట్వంటీస్లో నుంచే చాలా మంది సిగరెట్ తాగుతూ ఉంటారు. Smoking is one of the most modifiable risk factor. Modify modifiable అంటే అది మన చేతుల్లో ఉంది.
ఓకే.
ఇప్పుడు ఏజ్, జెండర్ అవన్నీ మన family history, we can't do anything about it.
అవును.
కానీ ఇలాంటివి మనము కంట్రోల్ చేయొచ్చు. సో అందుకనే మనం చాలా మంది చూస్తున్నాము who are coming at young age with heart attacks.
So doctor, compare to females, మేల్స్లో ఈ హార్ట్ అటాక్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎందుకని అంటారు? రీజన్స్ ఏంటి అసలు?
అంటే ఒకటి ఏంటంటే అండి, ఇప్పుడు అబ్జర్వేషన్ ఏంటంటే స్టడీస్లో మేల్ పేషెంట్స్కి రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉంటాయి. అంటే smoking or alcoholism or more obesity అవన్నీ కొద్దిగా we see in males more than females.
Okay. Okay.
And menopause వరకు females are protected against cardiac disease.
Okay.
ఎందుకంటే హార్మోన్స్ వల్ల బ్లడ్ క్లాటింగ్ అనేది తక్కువ ఉంటుంది.
Okay.
So post menopause males and females are on the same the same level. But of course females younger ఏజ్లో కోమార్బిడిటీస్, డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళకి they are at very high risk of cardiac disease also.
Okay.
It's not like వాళ్ళకి అంటే వేర్ ఫీమేల్స్ మేమేం రిస్ట్రిక్షన్స్, ప్రికాషన్స్ తీసుకున్నాక అలా కాదు.
జనరల్గా అసలు హార్ట్ వీక్ అయిందని ఎలా తెలుస్తుంది మనకు?
అంటే వీక్ అంటే చాలా different parts of the heart effect అవ్వచ్చు. ఒకటి ఏంటంటే కండరం ఎఫెక్ట్ అవ్వచ్చు, లేదంటే రక్తనాళాలు ఎఫెక్ట్ అవ్వచ్చు.
ఓకే.
రక్తనాళం ఎఫెక్ట్ అవ్వడం అంటేనే heart attack. So heart attack అంటే బరువు, నడుస్తుంటే బరువు లాగా అనిపించడం కానీ, నడిచేటప్పుడు ఆయాసం అనిపించడము, నడిచేటప్పుడు చెమటలు, గుండె దడ అలాంటివి రావడం అనేవి కొద్దిగా some cardinal signs heart failure or heart attack symptoms అన్నమాట.
ఓకే. Okay. డాక్టర్, జనరల్గా హార్ట్ అటాక్స్ అంటారు, కార్డియాక్ అరెస్ట్ అంటారు, లైక్ హార్ట్ పెయిన్ అంటారు. సో జనరల్గా హార్ట్ అటాక్స్కి కార్డియాక్ అరెస్ట్కి డిఫరెన్స్ ఏంటంటారు?
సో కార్డియాక్ అరెస్ట్ అనేది కొద్దిగా బ్రాడ్ టర్మినాలజీ, దానికి వేరే కారణాలు ఉంటాయి.
Okay
కార్డియాక్ అరెస్ట్ అంటే సడన్ గా హార్ట్ రేట్, బ్లడ్ ప్రెషర్ తగ్గిపోవడము, cardiac activity stop అవ్వడం అనమాట.
okay
అది it could be because of heart attack అనేది రక్తనాళాల ప్రాబ్లం, రక్తనాళాల్లో రక్తం గడ్డగట్టిన blocks ఉన్నా అవి heart attack can be a cause of cardiac arrest.
okay
But not only that, electrolyte imbalance వల్ల కానీ, అది కండరం ప్రాబ్లం వల్ల హార్ట్ రేట్ ఎక్కువ, గుండె వేగం ఎక్కువ కొట్టుకున్నప్పుడు కూడా కార్డియాక్ అరెస్ట్ అవ్వచ్చు, గుండె వేగం తగ్గిపోయినప్పుడు కూడా కార్డియాక్ అరెస్ట్ అవ్వచ్చు. సో వేరే వేరే కారణాల వల్ల కార్డియాక్ అరెస్ట్ అంటే గుండె యాక్టివిటీ తగ్గిపోవడం అనమాట.
okay okay
heart attack అంటే రక్తనాళాల బ్లాక్ వల్ల వచ్చే heart attack.
Doctor, మరి కార్డియాలజిస్ట్కి ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్కి డిఫరెన్స్ ఏంటి?
So cardiologist again it's a broad term.
Okay
Cardio O P cardiologist or non invasive అంటే two D echoes and scans చేసే కార్డియాలజిస్ట్ కూడా ఉంటారు.
ఓకే ఓకే
ఇంటర్వెన్షన్ కార్డియాలజీ అంటే they go one step further, అంటే స్టెంట్స్ కానీ యాంజియోగ్రామ్స్ చేయడము, వాల్వ్ రిప్లేస్మెంట్స్ రక్తనాళం ద్వారా చేసే వాళ్ళని ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ అంటారు.
ఓకే కావ్య గారు, జనరల్గా హార్ట్ అటాక్ వచ్చినప్పుడు సిపిఆర్ చేస్తూ ఉంటారు కదా పక్కన ఉన్న వాళ్ళు. సో అది నిజంగా చేస్తే మనిషి బతుకుతా అంటారా? ఎంతవరకు యూజ్ అంటారు?
చాలా వరకు. So this important point actually మీరు రేజ్ చేశారు.
Okay
జనరల్ పబ్లిక్కి కూడా బేసిక్ లైఫ్ సైన్సెస్ ట్రైనింగ్ తీసుకుంటే మంచిది.
ఓకే
ఇప్పుడు సిపిఆర్ అనేది బేసిక్ లైఫ్ సైన్సెస్లో it starts with basic life sciences, తర్వాత అడ్వాన్స్ లైఫ్ సైన్స్ కేర్ అవన్నీ వస్తాయి. బట్ ఎవరైనా పేషెంట్ సడన్గా రోడ్ మీద కొలాప్స్ అయినా పల్స్ చెక్ చేయడం ఒకవేళ వస్తే మంచిది. That again comes in basic life sciences. Pulse check చేసి పల్స్ లేదు అంటే వెంటనే సిపిఆర్ స్టార్ట్ చేయడం చాలా ముఖ్యమైన విషయం.
okay
ఎందుకంటే మన మెదడుకి ఒక టూ టు త్రీ మినిట్స్ కూడా రక్తం సప్లై తగ్గిందంటే బ్రెయిన్ వేరే వేరే చేంజెస్ వస్తాయి.
okay
and cardiac pumping మీరు ఒకవేళ సిపిఆర్ ద్వారా, ఎఫెక్టివ్ సిపిఆర్ ద్వారా మొదలైతే చాలా వరకు మీరు రిస్క్ తగ్గిస్తారు పేషెంట్కి. So it's very important general public కూడా బేసిక్ సిపిఆర్, బేసిక్ పల్స్ చూడడం అనేది నేర్చుకుంటే then immediately call the ambulance of course and advanced life care ఇస్తారు.
okay
but basic CPR start చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
okay Kavya గారు, జనరల్గా ఈ హార్ట్ అటాక్స్ని మనం చిన్నప్పటి నుంచే, I mean early stage నుంచే స్టాప్ చేయాలంటే ఎలాంటి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ కానీ ఫుడ్ హ్యాబిట్స్ కానీ ఉంటే మంచిదంటారు?
సో అగైన్ నేను చాలా చాలాసార్లు చెప్పాను already, this is the diet and lifestyle, I cannot emphasize more.
Okay
అంటే చాలా ముఖ్యమైన విషయం, నేను ఎన్నిసార్లు చెప్పినా అది తక్కువ.
okay okay
So diet and lifestyle అనేది చాలా ఇంపార్టెంట్. రోజుకి కనీసం ముప్పై నిమిషాలన్నా ఎక్సర్సైజ్ చేయాలి. ఎక్సర్సైజ్ మీ లైఫ్ స్టైల్ ఏదైతే సూట్ అవుతుందో అది, walking, yoga, jogging, cycling, tennis, anything, but thirty minutes a day, five days a week minimum.
okay okay
డయట్లో cutting down on fried foods, oily foods అప్పుడప్పుడు పర్వాలేదు, but more and it be more of fruits, vegetables and nuts.
okay
So oily things తగ్గించాలి. And eating on time important is sleep, adequate sleep at least six to eight hours, and weight loss. So me B M I అనేది బాడీ మాస్ ఇండెక్స్ క్యాల్కులేట్ చేసి కరెక్ట్ బిఎంఐలో ఉన్నారా లేదా అని కనుక్కొని, ఒకవేళ ఓవర్ వెయిట్, ఒబేస్ ఉన్నారంటే దాని ప్రకారంగా lifestyle changes and weight loss, whatever the exercise, what diet changes చేసి వెయిట్ లాస్ should be controlled. And family history ఉంది అంటే మీరు వెంటనే better to get baseline of lipid cholesterols ఎలా ఉన్నాయో, బ్లడ్ ప్రెషర్ ఎలా ఉంది, షుగర్స్ ఎలా ఉన్నాయి అనేది చూసుకుంటే అట్లీస్ట్ వన్స్ ఇయర్ మీకు ఒక ఐడియా ఉంటుంది.
Cholesterol. Okay.
ఒకవేళ మీరు బార్డర్ లైన్లో ఉన్నారంటే ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ ఇంకొంచెం స్ట్రిక్ట్గా చేయాలి.
ఫైనల్లీ డాక్టర్, ఈ సెప్టెంబర్ ట్వంటీ నైన్త్న వరల్డ్ హార్ట్ డే అని చెప్తూ ఉన్నారు కదా, సో అసలు మా వ్యూవర్స్ కోసం హెల్దీ హార్ట్ కోసం ఎలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ ఉంటే మంచిదంటారు?
సో లైఫ్ సింపుల్ ఎయిట్ అని ఉన్నాయి. One is diet, weight loss, healthy sleep, control of blood pressure, diabetes, cholesterol, and especially cutting down on smoking. Please stay away from cigarettes.
Okay okay
Alcohol also cut down, maybe one to two drinks per week doesn't matter, but cigarette should be zero.
okay thank you.
And regular exercise.
So చూసారు కదండి, ఇది ఈరోజు మన ఇంటర్వ్యూ. తిరిగి మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ ఆర్టీవీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.